ప్రపంచంలోని వెయ్యి అత్యుత్తమ కంపెనీల జాబితాలో భారత్కు చెందిన ఇరవై రెండు సంస్థలు చోటు దక్కించుకున్నాయి. టైమ్ మ్యాగజైన్ విడుదల చేసిన జాబితాలో భారత్ నుంచి నూట పన్నెండవ ర్యాంకుతో హెచ్సిఎల్ టెక్నాలజీస్ తొలి స్థానంలో ఉంది. నూట పంతొమ్మిదవ ర్యాంకుతో Infosys, నూట ముప్పై నాలుగవ ర్యాంకుతో విప్రో, నూట ఎనభై ఏడవ ర్యాంకుతో మహీంద్రా గ్రూప్ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. బ్యాంకింగ్ రంగంలో ఐదు వందల నాలుగవ ర్యాంకుతో యాక్సిస్ బ్యాంకు ముందు వరుసలో ఉండగా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఐదు వందల పద్దెనిమిదవ ర్యాంక్, ఐసీఐసీ బ్యాంకు ఐదు వందల ఇరవై ఐదవ ర్యాంక్, కోటక్ మహీంద్రా ఐదు వందల యాభై ఒక్క ర్యాంక్తో తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఎల్ఎన్టీ ఐదు వందల నలభై తొమ్మిది, ఐటీసీ ఐదు వందల ఎనభై ఆరు, హీరో మోటాకార్ప్ ఐదు వందల తొంభై ఏడు స్థానాల్లో ఉన్నాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆరు వందల అరవై నాలుగవ ర్యాంక్, అదానీ గ్రూప్ ఏడు వందల ముప్పై ఆరవ ర్యాంకుల్లో నిలిచాయి. ఉద్యోగుల సంతృప్తి, ఆదాయాల్లో వృద్ధి, సుస్థిరత, సమానత్వం ఆధారంగా ఆయా కంపెనీలకు ర్యాంకింగ్ ఇచ్చినట్లు టైమ్ మ్యాగజైన్ తెలిపింది. యాభై దేశాల్లో లక్ష డెబ్బై వేల మంది ఉద్యోగుల అభిప్రాయాలు సేకరించి సర్వే నిర్వహించినట్లు పేర్కొంది.